అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన అక్క వాళ్ళ తోటలో అయితే మిరపకాయలు అయితే కోస్తున్నాం. అయితే 2 రోజుల నుంచి కోసిన కాయలు ఈరోజు ఈ తోటలో నుంచి ఇంకొక తోట దగ్గరికి అయితే మనం తీసుకుని వెళ్తున్నాం. వాటికి సంబంధించిన గోతాలను అయితే మనం అయితే ట్రాక్టర్కి ఎక్కించాము. ఇక్కడ వచ్చేసరికి ఏమో మా పిన్నామా ఏమో వచ్చేసరికి మనకి ఈ మన మిరప తోటలోనే అక్కడక్కడ గట్ల ముట్టి మనం ఆవాలు అయితే చల్లుకున్నాం. వాటికి సంబంధించిన కట్టినైతే కొట్టి తూర్పాలు అయితే పోస్తుంది. ఇది వచ్చేసరికి ఆవాలు మనకి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు టైం అయితే 5:30 అయితే అయింది సాయంత్రం. ఇంకా వీళ్ళు మిరపకాయలు అయితే కోస్తున్నారు చూడండి. ఇప్పుడు కోసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంకొక 5 నిమిషాలు కోసి వెళ్ళిపోతారు. మనకి ఉదయాన్నే 6:30కి చేలోకి వచ్చేసి సాయంత్రం 5:30 వరకు అయితే ఉండిపోతున్నారు వీళ్ళు. 500 కూలి. ఇక్కడ మనకు వచ్చేసరికి ఈ కోసే మిరపకాయలు వచ్చేసరికి తేజ సెగ్మెంట్ సర్కార్ 22 అనే ఒక రకాన్ని అయితే నాటడం అయితే జరిగింది. మీకు మన వీడియోలో గత వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు లాస్ట్ కాయలు వచ్చేసరికి మనకి మరీ సైజ్ అయితే రాయలేదు, మొత్తం సన్నకాయ అయితే తేలింది, మొత్తం పిక్కలు కొన్ని. అందులో కొమ్మ అయితే విపరీతంగా వచ్చింది, కానీ మనకి ఈ తోటలో కాయ అయితే కాయలేదు, ఇంకా అంతే వదిలేసినాం, నీళ్ళు అయితే కట్టలేదు. ఊరక కొమ్మ వస్తుంది కానీ కాపు అయితే రావట్లేదు. దానికి సంబంధించిన ఎన్ని రెమెడీస్ తీసుకున్నా కానీ అట్లానే వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక వదిలేసాము. కొంత మళ్ళీ ఈ బొబ్బర కూడా వచ్చేసింది, ఇంకా కాయదని ఇంకా దానికి పెట్టుబడి పెట్టడం ఎందుకని చెప్పేసి ఒక నెల నుంచి ఈ తోటనైతే మనం ఇంకా పూర్తిగా మందులు కానీ నీళ్ళు కట్టడం కానీ అయితే చేయట్లేదు. మళ్ళీ కాయ తెగాలి కాబట్టి దానికోసం మళ్ళీ మనం నీళ్ళు కట్టినాం. నీళ్ళు కట్టకుండా కనుక మనకి అట్లానే మనం కొయ్యాలనుకుంటే మాత్రం కొమ్మ ఎక్కువగా వస్తుంది, కాయ ఫ్రీగా తెగదు. ఇంకా చూడండి, వీళ్ళు ట్రాక్టర్కి అయితే వేయటం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మనం మన మిరపకాయల కళ్ళం ఉంది కదా, ఆ కళ్ళం దగ్గరికి అయితే తీసుకొని పోతాం. కాయలను తీసుకొని పోయి అక్కడ మనం అక్కడ కళ్ళంలో అయితే పోద్దాం. ట్రాక్టర్ అయితే బయలుదేరి వెళ్తుంది. చూడండి, ట్రాక్టర్ అక్కడ మనకి గోతాలను అయితే పడేస్తుంది. ఇదే మనకు మిరపకాయల కళ్ళం. ఇక్కడే మనం దాదాపు 2.5 ఎకరాలు మన తోట పొలం, అదేవిధంగా అక్క వాళ్ళ తోట ఒక ఎకరం 75 సెంట్లు, మొత్తంగా చూసుకుంటే 4 ఎకరాల 25 సెంట్లు మిరపకాయలని ఈ కళ్ళంలోనైతే మనం పోస్తున్నాం. లాస్ట్ టైం కూడా ఇక్కడే పోసాము, ఇప్పుడు కూడా ఇక్కడే పోసాము. ఇప్పుడు మనం ఈ గోతాలను మొత్తం కుట్లు తీసేసి ఇంకా కాయల్ని కళ్ళంలో అయితే విదిలించాలి. చూడండి ఎట్లా విదిలిస్తున్నాము.
అక్కడ వదిన చూడండి, మనకి కుట్లు అయితే తీస్తుంది. మళ్ళీ ఈ బోరాలు అంటే మామూలుగా కాయల్ని మనం పొలంలోనే కింద పోసుకొని వాటిని టక్కుకి ఎత్తుకొని వస్తాం. కాకపోతే ఈ కాయలు బాగా పూర్తిగా ఎండిపోయినాయి, మళ్ళీ ఎందుకులే మళ్ళీ కింద పోసుకొని ఎత్తుకోవటం ఎందుకని చెప్పేసి ఈ సంచులకే పట్టించి ఒక 2 రోజులు కోసిన కాయల్ని సాయంత్రానికి తీసుకొచ్చి కళ్ళంలోకి అయితే చేరుస్తున్నాం. ఇది రెండోసారి. నిన్న ఒక 30 గోతాలు అయితే తీసుకొచ్చాము. ఈరోజు ఒక 20 గోతాల పైన ఉంటాయి. చూడండి ఎట్లా వదిలేస్తున్నారు. కాకపోతే రైతు అనేవాళ్ళు ఎంత కష్టమైనా ఇష్టంగా అయితే చేస్తాము. వీళ్ళు కాయలు పోసేటప్పుడు గోతానికి ఎక్కువగా అదవటం వల్ల పోసేటప్పుడు కొంచెం అవి సైడ్లకి అత్తుకొని మనకు కొంచెం ఇబ్బంది పెడుతుంటాయి. కానీ 2-3 సార్లు అట్లా వదిలిచ్చిన తర్వాత అయితే ఫ్రీగానే కిందకి పడిపోతాయి కాయలు. ఈ విధంగా అయితే మనం మన అక్క వాళ్ళ తోటలో మిరపకాయలను అయితే మనం తీసుకొచ్చి ఇక్కడైతే పోస్తున్నాం. చూడండి, ఇప్పుడు ఈ బస్తాలు మొత్తం విదిలించాలి. మనకి కూలీ వచ్చేసరికి మన ఊర్లో ఇప్పుడు ప్రజెంట్ 300 నడుస్తుంది. ఉదయాన్నే 6:30 7 గంటల పొలంలోకి వస్తారు. మధ్యాహ్నం 1 గంటకైతే లెగుస్తారు, 3 గంటలు. అదే సాయంత్రం వరకు ఉంటే 500 తీసుకుంటున్నారు, 5:30 వరకు ఉంటే. వేరు తెల్లకాయలు ఏరే వాళ్ళకైతే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలి. చూడండి, అది ఒక్క గోతం అయితే ఉంది మనకి పోసేది. పూర్తిగా అయితే పోయటం అయితే అయిపోయింది మొత్తం. కళ్ళంలో అయితే మనం అయితే మిరపకాయలను అయితే చేర్చాము. అక్కడ అన్న వచ్చేసరికి ఈ మిరపకాయల మండి ఉంది కదా, ఆ మండికి సంబంధించి కాయలు పోసినప్పుడు మనకి పట్ట మీద ఉంటాయి కదా, అవి మొత్తం దాంట్లో మనకి కాయలు కోసేటప్పుడు ఆకు కొమ్మ అవి మొత్తం వచ్చింది, దాంతో కలిసింది. ఆ పొట్టు మొత్తం పోవటానికి తూర్పాలు అయితే పోస్తున్నాడు ఆయన. ఇంకా అమ్మ వచ్చేసరికి ఇప్పుడు దాకా మనం గోతాలను అయితే పోసాం కదా, ఆ గోతాలకు సంబంధించి సద్రం అయితే చేస్తుంది. అంటే నీట్గా ఉండటానికి, మన గుట్ల గుట్టలు కాకుండా నీట్గా ఒకే లెవెల్లో ఉండటానికి అయితే చేస్తుంది. చూడండి, ఏదైతే సంచిలోంచి పోసిన కాయల్ని తలలు ఎత్తుకుండకుండా ఆ తలలను అయితే తెంపుతుంది అమ్మ. ఇక్కడ చూడండి, వదిన కాయలు విదిలించేటప్పుడు కింద పడపోయేసరికి ఆ లోపల నుంచి తీసి మళ్ళీ విదిలిస్తుంది. చూడండి, మా వాళ్ళు టైం ఇప్పుడైతే 6:15 అయితే అయింది. మా వాళ్ళు పని రాక్షసులు, పని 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 ఉంటే టైం కూడా అర్థం కాదు వీళ్ళకి. ఈ పని అయిపోయేంత వరకే వాళ్ళకి నిద్ర కూడా పట్టదు. ఆ విధంగా అయితే పని చేస్తారు. అయితే కష్టంతో కాదు, ఇష్టంతో చేస్తారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మా ధన్యవాదములు.